హలో వ్యూవర్స్, ఈ మధ్యలో చాలా ట్రెండ్ అయిపోయింది కదా swarnagiri temple అని, చాలామంది వెళ్తున్నారు కదా. మేము కూడా ఈరోజు విజిట్ చేసామన్నమాట. అసలు అక్కడ విశేషాలు ఏంటి, ఎలా వెళ్ళాము అనేది అయితే మీకు ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను, ఒకసారి చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి అయితే ఇదంతా దేవస్థానం అనమాట. అంటే స్వర్ణగిరి దేవస్థానము మొత్తం ఇలా ఒక్కసారి సర్కిల్గా మొత్తం చూపిస్తున్నాను అనమాట. ఇలా ఒక్కసారి చూసేసేయండి. ఇదంతా కూడా ఫస్ట్ మనం ఎంట్రన్స్ నుంచి ఇలా స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ నుంచి ఎక్కగానే ఇలా దేవస్థానం అని, స్వర్ణగిరి దేవస్థానం అని రాసి ఉంటుంది. ఆ దాని లోపల నుంచి వెళ్ళామనుకోండి మనకి అక్కడ ధర్మ దర్శనం ఉంటుంది. ఇంకా అలాగే మనకి కావాలంటే టికెట్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. పర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందన్నమాట. దర్శనం కూడా చాలా త్వరగానే అయిపోతుంది. కాకపోతే ఏంటంటే మనకి మేము వెళ్ళిన రోజు ఇంకా ఏకాదశి ఇంకా శనివారం అవ్వడం వల్ల చాలా రష్ ఉన్నారనమాట. అంటే చాలా పూజలు కూడా చేస్తూ ఉంటారు కదా, అలా చాలా రష్ ఉండే అనమాట. ఇక్కడ నేను చూపించాను కదా, ఇదంతా అనమాట. ఇదంతా ధర్మ దర్శనము. ఇక్కడైతే టికెట్ తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత మనకి లోపలికైతే ఫోన్స్ అయితే not allowed అనమాట. అంటే ఫోన్స్ లోపలికి తీసుకెళ్ళకూడదు. కానీ ఈ దేవస్థానం చూస్తే లోపలికి ఆర్కిటెక్చర్ అయితే అసలు ఎంత బాగుందంటే మీరు ఎక్స్పెక్ట్ చేయరు, చాలా బాగుంది. మేము మధ్యాహ్నం అంటే ప్రొద్దున వెళ్ళడం వల్ల చాలా ఎండ, విపరీతమైన ఎండగా ఉంది. అయినా పైన ఇలా టెంట్లు వేశారు, తడకలు పెట్టారు, కింద కూడా మ్యాట్లు వేశారు. ఎంత వేసినా కానీ చాలా వేడిగా ఉండే అనమాట. లోపలికైతే ఫోన్స్ అలో చేయరు కాబట్టి నేను బయట ఉన్నది వీడియో క్యాప్చర్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి అయితే మనకి హనుమాన్ అనమాట. హనుమాన్ వచ్చేసి ఎన్ని అడుగులంటే వన్ సిక్స్టీ అడుగుల హనుమంతుడు ఉంటాడనమాట. ఇక్కడ నుంచి చూస్తే ఈ హనుమంతుడి నుంచి మనం ఇలా రైట్ సైడ్ వెళ్ళామనుకోండి, అతిపెద్ద అంటే ఇండియాలోనే రెండో స్థానంలో ఉన్న అతిపెద్ద గంట అండి. అంటే మన ఇండియాలోనే అతిపెద్ద గంట అంటే ఇది రెండో స్థానంలో ఉందంట. అంత పెద్ద గంట అనమాట. మనం ఒక్క చేతి పట్టుకొని అయితే ఆ గంటని కొట్టలేము, రెండు చేతులు పట్టుకొని ఆ గంటని కొట్టాలన్నమా కొట్టగలుగుతామన్నమాట. ఇదంతా అలా రాగానే ఇక్కడంతా కూడా ఇలా దేవస్థానం అంతా ఇలా కనిపిస్తూ ఉంటుంది. అక్కడ వచ్చేసి ఇలా మనం ఇలా వెళ్ళుకుంటూ ఇలా కింద స్టెప్స్ ఉంటాయన్నమాట. స్టెప్స్ దిగ్గానే మనకి ఇలా ఇక్కడ కింద ఉంటాయి స్టెప్స్. దిగ్గానే మనకి విష్ణుమూర్తి వాటర్లో పడుకొని ఉంటాడనమాట. అస్సలు అది చూస్తుంటే మనకు రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. అసలు పెద్ద విగ్రహం అనమాట. దాని చుట్టూ వాటరు మంచిగా అసలు చాలా బాగా కట్టారండి. అసలు మేము మార్నింగ్ వెళ్ళడం వల్ల విపరీతమైన ఎండ వల్ల మేమంతా చూడలేకపోయాము, అంతా క్యాప్చర్ చేయలేకపోయాను. కానీ ఈవినింగ్ వెళ్ళండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు టెంపుల్ లోపలనైతే చాలా బాగా లైటింగ్స్ కానీ ఆర్కిటెక్చర్ కానీ అసలు చూస్తుంటే ఎంత నీట్ వర్క్ అంటే అంత నీట్గా వర్క్ కానీ ఆ లోపల నుంచి అసలు మనకి బయటికి రావాలని అనిపించదండి. అక్కడే కూర్చొని కాసేపు కూర్చుందాం, ఇంకాసేపు కూర్చుందాము అలా అనిపిస్తూ ఉంటుంది.
ఇక్కడ మీరు బయట కూడా చూసారు కదా, అంత చాలా జనాలు వచ్చారు, చాలా ఫొటోస్ తీసుకుంటున్నారు, వీడియోస్, ఫొటోస్. అసలు ఎంత బాగుందంటే చాలా బాగా కట్టారండి, అసలు చాలా బాగా కట్టారు, చాలా బాగుంది. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అంటే మంచి గుడ్ ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. అంటే మనం ఇలాంటి ఇన్ దగ్గరలో, అంటే మన హైదరాబాద్ దగ్గరలో ఇలాంటివి చూడాలనుకుంటే మనకి దగ్గరే ఉంది కాబట్టి చక్కగా చూసేయచ్చు అనమాట. సో ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా విజిట్ చేయండి, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my channel. Keep.